ఒక ఆశ్రమంలోని శిష్యుడు ఆశ్రమంలో ఉండే మిగిలిన శిష్యుల కంటే కొంచెం భిన్నంగా ప్రవర్తించేవాడు. ఎప్పుడూ చిరాకుగా, ప్రతి చిన్న విషయానికి తోటి శిష్యుల మీద కోపగించుకుంటూ ఉండేవాడు. అందరి శిష్యులతో పోల్చుకుంటే లేట్గా పడుకొని లేవడం, ధ్యానం సరిగ్గా చేయకపోవడం, అందరితో కలిసిమెలిసి ఉండకపోవడం, తోటి శిష్యులు కలిసి సరదాగా ఆడుకుంటుంటే తను మాత్రం దూరంగా కూర్చొని వేరే ప్రపంచంలో ఉండేవాడు. ఆశ్రమం పనుల నుండి తప్పించుకునేవాడు. పని చేయాలి అని ఆసక్తి ఉండేది కాదు. ఎప్పుడూ తన ఆలోచనల్లోనే మునిగిపోయి ఉండేవాడు. మిగిలిన శిష్యులు అతని ఈ ప్రవర్తనల వల్ల ఇష్టపడేవారు కాదు. ఆశ్రమం యొక్క గురువు ఆ శిష్యుడి ప్రవర్తనను ముందుగానే పసిగట్టి అతన్ని గమనిస్తూ ఉండేవాడు. గురువుకి అంతా తెలిసినా కూడా ఇప్పుడు చెప్పడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు అని గ్రహించి శిష్యుడే స్వయంగా తన సమస్యను గ్రహించి నా వద్దకు దీని పరిష్కారం కోసం వచ్చినప్పుడు చెప్దామని సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఆ సమయం రానే వచ్చింది. శిష్యుడు తన జీవితం నుండి సంతోషం అనే మాట దూరం అవుతుంది. తనేదో తప్పుడు మార్గంలో ఉన్నాడు. అక్కడ కేవలం అంధకారం మాత్రమే ఉంది. ఈ సమస్య ఎక్కడో బయట లేదు, తనలోనే ఉంది, తన ఆలోచనల్లోనే ఉంది అనే విషయం అర్థం చేసుకున్నాడు. కానీ తనకి ఈ సమస్య నుండి బయటకు ఎలా రావాలో అర్థం కాలేదు. ఎంతో ఆలోచించి ఆలోచించి చివరికి పరిష్కారం కోసం గురువు దగ్గరకు వెళ్తాడు. గురువుతో చేతులు జోడించి, గురువా, నా జీవితం అయోమయంగా ఉంది. నా జీవితానికి ఒక లక్ష్యమంటూ ఏమీ లేదు. నన్ను నేను చూసుకుంటే ఒక లక్ష్యహీనుడిగా అనిపిస్తుంది నాకు. దయచేసి నాకు ఏదైనా మార్గం చూపించండి అంటాడు. గురువు ఈ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. గురువు శిష్యునితో, నువ్వు నీ సమస్య ఏమిటో తెలుసుకోవడమే కాకుండా అది నీ లోపలే ఉంది అని గ్రహించావు. దీనితో నువ్వు నీ సమస్యని పరిష్కరించే వైపు నీ మొదటి అడుగు వేశావు. కాబట్టి ఈరోజు నేను నీకు ఐదు అలవాట్ల గురించి చెప్తాను. వాటిని నువ్వు ఈ రోజు నుండే వదిలిపెట్టే ప్రయత్నం చేయాలి. లేదంటే ఈ అలవాట్లు ఎవరి జీవితాన్నైనా నాశనం చేయగలవు. శిష్యుడు, చెప్పండి గురూజీ, ఏంటి ఆ అలవాట్లు అని అడుగుతాడు. గురువు, మొదటి అలవాటు ఎక్కువగా ఆలోచించడం. ఎక్కువగా ఆలోచించడం అనేది కొత్త సమస్యల పుట్టుకకు కారణం అవుతుంది. ఎక్కువగా ఆలోచించి నిన్ను నువ్వు నశింప చేసుకోవడమే కాకుండా నీ చేతిదాకా వచ్చిన అవకాశాన్ని సరైన చోట ఉపయోగించి నీ జీవితాన్ని మార్చుకోవచ్చు. కానీ నువ్వు దాన్ని కూడా నీ అతి ఆలోచన వల్ల నాశనం చేస్తున్నావు. ఎక్కువగా ఆలోచించడం వల్ల నీ ప్రెజెంటే కాదు, నీ ఫ్యూచర్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. నీకు ఉన్న ఈ ఎక్కువ ఆలోచించే అలవాటు ఏదైనా విషయం లేదా పరిస్థితి యొక్క వాస్తవాన్ని చూడలేదు. దాన్ని నీ ఆలోచనలకు అనుగుణంగా మార్చి దాన్ని ఇంకా విషమంగా తయారు చేస్తుంది. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉండలేదు. ఇది చిన్న సమస్యను కూడా పెద్దదిగా చేసి చూపిస్తుంది.
కాబట్టి కొన్నిసార్లు మనం చేయాల్సిన పని ఏమిటంటే మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడమే. ఎక్కువగా ఆలోచించడం మానేయి. ఎందుకంటే నీ చుట్టూ పరిస్థితులు ఎప్పుడూ నీకు అనుకూలంగా ఉండవు. నువ్వెంత ఆలోచించినా, ఎంత ప్రయత్నించినా కొన్ని విషయాలు, మనుషులు నీకు కావాల్సినట్టు ఉండరు. నువ్వు అందరినీ అన్నిటినీ మార్చలేవు. కాబట్టి అలాంటి వాటిని నువ్వు పట్టించుకోకపోవడమే మంచిది. అందరినీ నువ్వు సంతోషపెట్టలేవు కూడా. అలా నువ్వు చేయాలి అనుకున్నా నీకు చివరికి బాధే మిగులుతుంది. నీ దుఃఖాలకి ఎక్కువ ఆలోచించడం అనేది అన్నింటికంటే మూల కారణం. అందుకే విషయాలను తేలికగా తీసుకో, ఎక్కువ ఆలోచించడం వదిలేయి. రెండవ అలవాటు మార్పు భయం. మార్పు అనేది ప్రకృతి సహజం. సమయాన్ని బట్టి మారుతూ ఉండాలి. ప్రతి ఒక్కరూ సమయంతో పాటు మారడానికి సిద్ధంగా ఉండాలి. కానీ మనల్ని మనం మార్చుకోవడం లేదా ఏదైనా కొత్త మార్పును అంగీకరించడం అనేది అంత సులువైన పనేమి కాదు. కానీ కొన్ని మార్పులను, కొత్త పరిస్థితులను ఎదుర్కొన్న తరువాత కొత్త నియమాలను అనుసరించి మార్పును స్వీకరించడం సులువైనదే అని నీకే అనిపిస్తుంది. చాలా వరకు ఆ మార్పులు ఆఖరికి మన మంచి కొరకే అని అర్థమవుతుంది. కాబట్టి మార్పుకు ఎప్పుడూ భయపడకు, దాన్ని స్వీకరించి ముందుకు సాగు. మూడవ అలవాటు గడిచిపోయిన దాని గురించి ఆలోచించడం లేదా గతంలో జీవించడం. గతంలో జరిగిన దాని గురించి ఆలోచించడం, గతంలో జీవించడం రెండూ వేరువేరు. కొన్నిసార్లు గడిచిపోయిన దాని గురించి ఆలోచించడం మంచిదే అవుతుంది. ఎందుకంటే మనకు కొన్నిసార్లు దాని నుండి ఎంతో నేర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ కొన్నిసార్లు గతంలో జరిగిపోయిన మంచి చెడు విషయాల గురించి అదే పనిగా ఆలోచించడం అనేది దాని గురించి ఆలోచించడం కాదు, గతంలో జీవించడం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో మనల్ని ఎవరైనా అవమానించడం లేదా ఏదైనా దుర్ఘటన మనతో జరిగిపోయింది. కానీ ఈరోజు వరకు మనం దాని నుండి బయటకు రాలేకపోతాం. అది కరెక్ట్ కాదు. లేదా ఏదైనా మంచి సంఘటనే జరిగింది, ఎవరితో అయినా మంచి అనుభవం, జ్ఞాపకాలు ఏర్పడ్డాయి, వాటిని తలుచుకుంటూ ఆనందించడం ఇది కూడా కరెక్ట్ కాదు. మనం సమయానుసారం ఆ జ్ఞాపకాల నుండి బయటకు రావాలి. ఇది అంత సులభమేమీ కాదు, కానీ అది మనకే మంచిది. చాలామందికి గతాన్ని వదిలేసి ముందుకు సాగడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే వాళ్ళకి గతంలో ఎంతో మధురమైన జ్ఞాపకాలు ఉంటాయి. వాటిని తలుచుకుంటూ ప్రస్తుతంలో సంతోషంగా ఉంటారు. కానీ గతంలో జీవించడం వల్ల నువ్వు ఈ రోజులోని ఆనందాన్ని కోల్పోతావు. మళ్ళీ ఈ రోజు కూడా రేపటి నీకు ఒక గతంలా మిగిలిపోతుంది. ఈ గతం అనేది ఈరోజు నీ ఆనందాన్ని, అలాగే భవిష్యత్తు యొక్క నీ కలను నాశనం చేస్తుంది.
నాలుగవ అలవాటు, ఇతరులతో నిన్ను పోల్చుకోవడం లేదా ఇతరుల కంటే నిన్ను నువ్వు తక్కువగా చేసుకోవడం. ఇతరులతో నువ్వు పోల్చుకొని వాళ్ళకంటే నిన్ను తక్కువగా అనుకోవడం మానేయి. ఎందుకంటే ఇది నిన్ను జీవితంలో ముందుకు సాగనివ్వదు. ఎప్పుడైతే మనం ఇతరులతో పోల్చుకొని తక్కువ చేసుకుంటామో దానివల్ల మనమే మన ఆత్మవిశ్వాసాన్ని అణచివేసినట్టవుతుంది. మన ఆత్మగౌరవాన్ని తగ్గించేసుకున్నట్టవుతుంది. దానివల్ల మన పట్ల మనకే హీన భావన కలుగుతుంది. అది మనల్ని ఫెయిల్యూర్ వైపు తీసుకెళ్తుంది. అదే ఫెయిల్యూర్ మన లైఫ్లో దుఃఖాలు తీసుకొస్తుంది. ఇంకా మనం ఇందులో చిక్కుకొని ఉండిపోతాం. కాబట్టి నువ్వు అన్నింటికంటే ముందు ప్రతి ఒక్కరి జీవితంలోని పరిస్థితులు, అనుభవాలు వేరు అనే విషయం తెలుసుకో. అందుకే ఈ ప్రపంచంలో ఎవరికి వారే గొప్ప. నీకు నువ్వు అన్నింటిలోనూ గొప్పే. కాబట్టి నీలాంటి వారు ఇంకొకరు ఈ ప్రపంచంలో లేరు. దానికి నువ్వు గర్వపడు. నీ మీద నువ్వు విశ్వాసం ఉంచు. నీలాగే నువ్వు ఉండడానికి ప్రయత్నించు. అంతేకాని ఇతరులలాగా కాదు. ఐదవ అలవాటు, అందరినీ సంతోషపెట్టాలి అనే అలవాటు మానుకో. ఒకవేళ నువ్వు అందరినీ సంతోషపెట్టాలి అని ప్రయత్నిస్తే నువ్వు ఒకళ్ళని మాత్రం ఎప్పుడూ బాధ పెట్టాల్సి వస్తుంది. అది మరెవరినో కాదు, నిన్నే. నువ్వు ఎంతైనా ప్రయత్నించుకో, కానీ నువ్వు అందరినీ సంతోషపెట్టలేవు. కాబట్టి నీకు నచ్చిందే చెయ్యి. నీ రోజుని నువ్వు ఆనందంగా గడుపు. ఏదో చూపించుకోవాలి అని ప్రయత్నం చేయకు. ఎందుకంటే అలా నటించే వ్యక్తి ఎప్పుడూ దుఃఖంలోనే ఉంటాడు. నీ లోపల ఎలా అయితే ఉన్నావో బయటకి అలానే ఉండడానికి ప్రయత్నించు. అలా అని అందరినీ అవమానించడం, తిట్టడం అని కాదు. నిన్ను కేవలం నటించొద్దు అని చెప్తున్నాను. నిన్ను ఎవరి కోసమో మార్చుకోవద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పటికీ నీలో నువ్వే సర్వశ్రేష్ఠుడివి, అలాగే గొప్పవాడివి కూడా అని అంటాడు. శిష్యుడికి అతని సమస్యకు సమాధానం దొరికిపోయింది. శిష్యుడు గురువుతో, ఈ రోజు నుండి నేను ఈ ఐదు అలవాట్లు విడవడానికి ప్రయత్నిస్తాను అని ధన్యవాదాలు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు.